Kishan Reddy మాటను వీళ్ళు ఆంతలేరట, వీళ్ళు కిషన్ రెడ్డిని ఆంతలేరట. తెలంగాణలో ఉన్నదే ఇగో ఈ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో గుర్రు గర్రం అనుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి కిషన్ రెడ్డి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకిస్తున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. వీళ్ళెంత 3, 6, 7, 8 మంది ఉన్నారు. 8 మంది కూడా పూర్తి స్థాయిలో కిషన్ రెడ్డి నాయకత్వం మీద గుసగుస అంటున్నారట. భారతీయ జనతా పార్టీలో అలజడి మొదలైంది. భారతీయ జనతా పార్టీ నుండి అవసరమైతే ఇందులో మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇళ్ల నుండి కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ కన్నా పోవడానికి సిద్ధపడుతున్నారట అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్నది. ఇప్పుడు ఎలైటి మహేశ్వర్ రెడ్డి ప్రెస్ మీట్లు పెడతాడు. ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత ఈ ప్రెస్ మీట్కు సంబంధించి మరి లోపాయకార ఒప్పందం జరుగుతుందా, రాష్ట్రంలో ఒక హైకోర్టు ఉన్నది, రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది చెప్పరు. వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎల్పీ అయినా వీళ్ళకు చాంబర్లు లేవు, మాకు రూములు లేవు, స్టేట్ ఆఫీస్లో మమ్మల్ని ఎవరు దేక్తలేరు అనేది వీళ్ళు కోపంగా ఉన్నారు. అరే వాళ్ళేంద్రబాయ్ నిన్న మొన్న చిన్నోళ్ళు గావులు గెలిచిన వాళ్ళతో నాకేం పని అని కిషన్ రెడ్డి అన్నట. సో మొత్తానికైతే భారతీయ జనతా పార్టీల కోల్డ్ వార్ అయితే కొనసాగుతుంది. ఇది తారాస్థాయికి జరిగిందట. ఎందుకంటే ఇది ఒక అగ్నిపర్వతం లెక్క ఉన్నదట. ఇది ఎప్పటికైనా బద్దలయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజాసింగ్కు సంబంధించి మీకు తెలిసిన విషయమే, రెడ్డి సాబ్కు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, రాకేష్కు సంబంధించి మీ అందరికీ తెలిసిన, వీళ్ళందరికీ మీ అందరికీ తెలిసిందే. భారతీయ జనతా పార్టీలో కోల్డ్ వార్ అనేది తారాస్థాయిలో కొనసాగుతున్నది అనేది యావత్తు తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి కిషన్ రెడ్డి నాయకత్వాన్ని వీళ్ళందరూ కూడా పట్టించుకోవట్లేదట. కిషన్ రెడ్డి నాయకత్వాన్ని కిషన్ రెడ్డికి సంబంధించి సమ్మతించట్లేదట. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కోల్డ్ వార్ కొనసాగుతుంది. వీళ్ళు ఎమ్మెల్యేలు పక్క సూపులు చూస్తున్నారనే సమాచారం కూడా అందుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మనం ముఖ్యంగా ఈరోజు వచ్చిన దినపత్రికల్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేస్తానా. ఇక ఇప్పటి వరకు నేను ఒక మాట అయితే కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి, వాస్తవ కోణం ఏంది అనేది కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ YRTV news channel ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. దీన్ని ఇగో షేర్ ఉన్న చూడు, దీన్ని తీసుకుపోయి టోకెన్ తీసుకుపోయి మీ వాట్సాప్ గ్రూపులలో ఎర్రి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు. వాస్తవాలన్నింటినీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇక ఆడ మంచి కామెంట్లు వస్తాయి, చిల్లర మల్లర కామెంట్లు వస్తాయి. ఎందుకంటే నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ఎప్పటికీ మనం విపక్షం అనేది ప్రధానంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ప్రజల పక్షం, ప్రజల ఎజెండానే నా ఎజెండా. ప్రజల కోసం ఎంత దూరమైనా వైఆర్టీవీ కదులుతుంది, వైఆర్టీవీ ప్రయాణం చేస్తుంది, గుర్తుపెట్టుకోర్రి. వైఆర్టీవీకి సంబంధించి ఇప్పటి వరకు మీరు జర్నలిజంలో చాలా వరకు చూడొచ్చు, ఎవడి స్వార్థాల కోసం వాడు పనిచేసాడు. కానీ నేను మాత్రం ఏ స్వార్థం లేకుండా ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడుతున్నా, ప్రజల కోసం మాత్రమే కొట్లాడుతున్నా. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ లైక్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ సహకారం కూడా అందించండి. ఎందుకు అంటే మన భవిష్యత్తు గమ్యం కోసం.